ఏ పదవిలో ఉన్నాడన్న దాన్ని బట్టి కాదు గౌరవం వచ్చేది. ఎంత చదువుకుంటే ఎవడికి కావాలి, ఏ పదవిలో ఉంటే ఎవడికి కావాలి? వాడు పనికి మాలిన పనులు చేసేటప్పుడు నీకున్న సంస్కారం ఏమిటి, నిన్నెంతమంది నమ్మచ్చు, వీడికి ఒక పని అప్పజెప్పామంటే ఇక వెనక్కి తిరిగి చూసుకోక్కర్లేదు, వాణ్ణి నమ్మవచ్చు అన్న భావన ముందు ఏర్పడాలి. దాన్ని సంస్కారం అంటారు. చదువుకి పక్కన ఆ సంస్కారము లేదనుకోండి, ఎంత చదువు ఆ వ్యక్తికి వచ్చిందో వాడు సమాజమునకు అంత ప్రమాదకం.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.